హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే అప్పటికప్పుడు mamidikaya turumu pachhadi ఎలా పెట్టుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నా. కరెక్ట్ 10 నిమిషాల్లో మనం ఈ పచ్చడిని అయితే పెట్టేసుకోవచ్చండి. సంవత్సరం పాటు ఈజీగా నిల్వ ఉంటుంది. దీనికోసం నేను 5 మామిడికాయలు అయితే తీసుకున్నాను. నేను పచ్చడి మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇవైతే పచ్చడి మంచి టేస్ట్ ఉంటుందని ఇవైతే తీసుకున్నాను. అంటే మార్కెట్లో అడిగితే ఇస్తారండి, పచ్చడి మామిడికాయలు అంటే వాళ్ళే ఇస్తారు. మీ దగ్గర ఇవి లేకపోతే ఏ మామిడికాయలైనా పర్వాలేదు. మామిడికాయలని వాటర్తో వాష్ చేసుకొని తడి ఏమీ లేకుండా ఒక క్లాత్తో తుడుచుకోవాలి. మామిడికాయలు మంచిగా తుడుచుకున్నాక ఈ విధంగా తొక్కనైతే తీసేయాలి. అన్ని మామిడికాయలని ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. మామిడికాయల పైన తొక్కను తీసేసి వాటర్ ఏమీ తగలకుండా ఈ విధంగా తురుముకోవాలండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. మనం ఇవి తురుముకోవడమే, ఇదొక్కటే పని ఉంటుంది. ఈ విధంగా తురుముకున్నాక ఈ తురుముని మనం కొలుచుకోవాలి. కొలుచుకుంటే మనకు అంచనా ఈజీగా తెలుస్తుంది. నాకైతే 3 కప్పుల మామిడి తురుము అయితే అయ్యిందండి. 3 కప్పులు మామిడి తురుము అయింది కదా. ఆయిల్ అయితే 1.5 కప్ ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఇలా అయితే కరెక్ట్గా సరిపోయిందండి నాకు ఆయిల్ అయితే. మీకు ఓన్లీ 2 కప్స్ మామిడి తురుము అయిందంటే 1 కప్ వేయండి, సరిపోతుంది. ఇందులోనే కొన్ని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అలాగే కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు వేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టకండి. ఈ పచ్చడికి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి. ఇవన్నీ వేయించుకున్నాక కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేయించుకున్నాక స్టవ్ అయితే ఆపేసి పక్కనైతే పెట్టుకోవాలండి. ఆయిల్ని కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలి. మరి వేడిగుండేటప్పుడు ఇవన్నీ వేయకూడదండి. లైట్గా ఉన్నా పర్వాలేదు కానీ అప్పటికప్పుడు అయితే వేయకూడదు. 3 కప్పుల మామిడి తురుము అయింది కదా, 1 కప్ కారం అయితే వేసుకున్నాను. పావు కప్పు సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ తర్వాత అయినా చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. అలాగే ఆవపిండి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అన్నీ వేసుకున్నాక అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి.
ఈ విధంగా మసాలాలన్నీ కలిసేలా కలుపుకోవాలండి. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోండి. మనం పచ్చడి కలిపాక టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ అయితే మళ్ళీ తక్కువ చేయలేము కదా, అందుకనే చెప్తున్నా. ఇందులో మామిడి తురుము అయితే వేసుకోవాలి. మామిడి తురుము మొత్తం వేసుకున్నాక అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఆయిల్ మీకు కలిపేటప్పుడు తక్కువగా అనిపించినా సరే ఒక పావు గంట పక్కన పెడితే ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఆయిల్ మరీ తక్కువ ఉంటే అప్పుడు ఆయిల్ మరిగించి చల్లారాక ఇందులో కలుపుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను కూడా ఆయిల్ తక్కువైందేమో అనుకున్నాను. ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తే ఆయిల్ మొత్తం పైకి తేలిందండి. మీరు కూడా చెక్ చేసుకొని తర్వాత వేసుకోవచ్చు. సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోండి. చూడండి, ఫస్ట్ కలిపేటప్పుడు ఇప్పుడు కలిపేటప్పటికి చాలా ఆయిల్ అనేది కనిపిస్తుంది మనకి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పచ్చడిని ఒక గాజు జార్లో స్టోర్ చేసుకుంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదని అనిపిస్తుంది. అప్పుడైతే మనకి బూజు అనేది పట్టకుండా ఉంటుంది. గాజు జార్లు నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. ఎవరైనా కావాలి అంటే చెక్ చేయండి. 2 జార్స్ 220 రూపీస్కి అయితే వచ్చాయి. క్వాలిటీ చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే చెక్ చేయండి. బయట చాలా కాస్ట్ ఉన్నాయి కదా, అందుకే నేను ఒకసారి మీషోలో చెక్ చేసా. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారు. ఆవకాయ పెట్టడం ఎంత ప్రాసెస్, ఈ తురుము పచ్చడి చేయడం అంత ఈజీ అండి. ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారైనా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.